శ్రీమాత్రే నమః. మాఘమాసంలో వచ్చేటువంటి శుద్ధ పంచమిని శ్రీ పంచమి అంటారు. ఈ రోజునే సరస్వతీదేవి జన్మించడం జరిగినది. సరస్వతీదేవి జన్మదినాన్ని శ్రీకృష్ణ భగవానుడే మొట్టమొదటిసారిగా జరిపినట్టుగా దేవీ భాగవతము మనకు చెప్పడం జరుగుతుంది. దేవీ భాగవతంలో మొట్టమొదటిసారిగా శ్రీకృష్ణ భగవానుడే సరస్వతీదేవిని పూజించి విశేషంగా తెల్లటి పువ్వులతోనూ తెల్లని వస్త్రములతోనూ తెల్లటి పాలతోనూ నివేదన చేసి ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్లుగా, అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వారికి సకలమైనటువంటి విద్యలు లభిస్తాయని శ్రీకృష్ణ భగవానుడే చెప్పినట్లుగా దేవీ భాగవతం అనేది విశేషంగా చెబుతుంది. అదే సందర్భంలో దేవీ భాగవతంలో ఒక చక్కటి శ్లోకాలు కూడా, ఒక మూడు వేద సమ్మతమైనటువంటి సరస్వతీ ధ్యాన శ్లోకాలు ఉన్నవి. దీనిని అమ్మవారికి పూజ చేసిన తర్వాత రేపు శ్రీపంచమి రోజు చదవండి. మీ పిల్లల చేత కూడా చదివించండి. ప్రతిరోజు కూడా చదివితే విశేషమైనటువంటి జ్ఞానము అనేది, విద్యానుగ్రహము అనేది లభిస్తుంది. వాటిని ఒకసారి మీకు చెబుతాను. సరస్వతీం శుక్లవర్ణాం సస్మితాం సుమనోహరాం కోటిచంద్ర ప్రభాముష్ట పుష్టశ్రీయుక్త విగ్రహాం వహ్నిశుద్ధాం శుకాదానాం వీణాపుస్తకధారిణీం రత్నపారేంద్ర నిర్మాణ నవభూషణభూషితం సుపూజితాం సురగణైః బ్రహ్మ విష్ణు శివాదిభిః వందే భక్త్యా వందితాం చ మునీంద్ర మమ మానవైః అని ధ్యానించి అమ్మవారిని స్తుతించి కవచము అనేది ఉంటుంది, సరస్వతీ కవచము. అది చదివినట్లయితే విశేషమైనటువంటి ఫలితాన్ని వస్తాయి, ఇంకా చక్కటి ఫలితాలు వస్తాయి. కానీ ఈ స్తోత్రాలు చదివినా కూడా మంచి ఫలితాలు వస్తాయి. మరొకసారి చదివినండి. సరస్వతీం శుక్లవర్ణాం సస్మితాం సుమనోహరాం కోటిచంద్ర ప్రభాముష్ట పుష్టశ్రీయుక్త విగ్రహాం వహ్నిశుద్ధాం శుకాధానాం వీణాపుస్తకధారిణీం రత్న పారేంద్ర నిర్మాణ నవభూషణభూషితాం సుపూజితాం సురగణైః బ్రహ్మ విష్ణు శివాదిభిః వందే భక్త్యా నందితాం చ వందితాం చ మునీంద్ర మమ మానవైః అని అమ్మవారిని ఆ యొక్క విశేషంగా ఈ యొక్క స్తోత్రములతో ఈ మూడు శ్లోకాలతో పారాయణ చేయండి. వీటితో పాటుగా నాలుగు విశేషమైనటువంటి నామాలను కూడా చెప్పడం జరిగినది. పంచమి పంచభూతేషి పంచసంఖ్యోపచారణి అంటే పంచసంఖ్య అనేది అమ్మవారికి విశేషంగా యోగిస్తుంది. కాబట్టి ఈ ఐదు నామాలతో కూడా అమ్మవారిని స్తుతించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం సులభంగా లభిస్తుంది. అవి ఏమిటి అంటే విద్యాధిష్టాతృదేవ్యై నమః, సర్వవర్ణాత్మికాయై నమః, శ్రీ వాగధిష్టాతృదేవ్యై నమః, శ్రీ సర్వజిహ్వాగ్రవాసిన్యై నమః, శ్రీ సరస్వత్యై బుధజనన్యై నమః, శ్రీ విద్యాధిష్టాతృదేవ్యై నమః, శ్రీ సర్వవర్ణాత్మికాయై నమః, శ్రీ వాగధిష్టాతృదేవ్యై నమః, శ్రీ సర్వజిహ్వాగ్రవాసిన్యై నమః, శ్రీ సరస్వత్యై బుధజనన్యై నమః. ఈ నామములతో కూడా విశేషంగా అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధానంలో యథాశక్తి అమ్మవారికి షోడశోపచార పూజన చేసి తెల్లగా ఉండేటువంటి పదార్థాలు, అంటే పాలతో చేసినటువంటి అన్నాన్ని కానీ పెరుగును కానీ పాలని కానీ నైవేద్యం చేసి తెల్లని పూలదండను వేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయండి. అందరికీ కూడా ఇది ఉపయోగిస్తుంది. కేవలం విద్య కోసమే కాదు, జ్ఞానాధిష్టాతృ దేవత అమ్మవారు జ్ఞానాన్ని ఇస్తుంది. మనం జ్ఞానం లేకుండా ఏ పనైనా చేయలేం కదా. వాగ్ నాలిక అనే నాలిక మీద ఉంటుంది, ప్రతి ఒక్కరి నాలిక మీద అమ్మవారు ఉంటుంది. కాబట్టి మన మాటకు అమ్మవారు అధిష్టాన దేవత కాబట్టి మనం సరైనటువంటి మాటలు పలికి ఆ మాటలతో మనం వృద్ధిలోకి రావాలంటే సరస్వతి అనుగ్రహం ఖచ్చితంగా కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని యథాశక్తిగా పూజ చేసి పొందేటువంటి ప్రయత్నాన్ని చేయండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.